హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ టేస్టీ అండ్ హెల్దీ అయిన kothimeera pachadi. సో కొత్తిమీరని రోజుకి ఒక ముద్దలోనైనా తీసుకోమని డాక్టర్స్ కూడా సజెషన్ చేస్తున్నారు. కొత్తిమీర హెల్త్ వైజ్గా చాలా మంచిది. ఒక మీడియం సైజ్ కొత్తిమీర కట్టను తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకొని వాటర్లో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక స్ట్రైనర్లోకి వేసుకుందాము. వేసుకుని అలానే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే వాటర్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ వేసుకొని క్లాత్ మీద ఈ కొత్తిమీరని ఆరబెట్టుకుందాం. ఫ్యాన్ కింద ఎండలో పెట్టద్దు, ఎండకి తొందరగా నల్లగా అయిపోతుంది, అంత బాగోదు. కాబట్టి ఫ్యాన్ కింద ఒక 5-6 గంటలు తడి అనేది పూర్తిగా లేకుండా ఆరిపోయేదాకా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాము. ఇలా ఆరిపోయిన తర్వాత దీన్ని తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనము యూజ్ చేసే ఆయిల్ వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. సో ఆయిల్ వేడైనాక కొత్తిమీరని వేసుకొని శుభ్రంగా దీన్ని వేయించుకుందాము. ఇది వేగేటప్పుడు మంచి అరోమా వస్తుంది. సో హెల్త్ వైజ్గా కొత్తిమీర చాలా మంచిది. కూరల్లో వేస్తే తినరు కాబట్టి ఇలా ఈ పచ్చడి రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఈ కొత్తిమీర అంతా కూడా బాగా వేగేదాకా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం కొత్తిమీర తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు ఎండుమిర్చి తీసుకుందాము. ఎండుమిర్చి తీసుకొని ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో ఎండుమిర్చిని కూడా వేయించుకుందాం. మరీ ఎక్కువ వేగితే హై ఫ్లేమ్లో పెట్టి పచ్చడి కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో వీటిని వేయించుకొని వీటిని కూడా కొత్తిమీర పెట్టిన ప్లేట్లోనే వేసేసుకుందాము. సో చూడండి, ఇక ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుందాము. సో ఈ ఆవాలు చిటపటమన్నప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో చూడండి, ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు చల్లారిపోతాయి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ వేసి శుభ్రంగా కడిగి గోరువెచ్చగా ఉన్న మరిగే నీళ్ళను ఇందులోకి చింతపండులోకి వేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, మెంతులు మిక్సీ పట్టి పొడిని పక్కన పెట్టుకుందాము. అలానే ఎండుమిర్చి, సాల్ట్, పసుపు వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వాటర్ అన్ని పీల్చుకుంది కదా, ఆ చింతపండును కూడా వేసి మిక్సీ పట్టుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, గుళ్ళు వేసుకొని 2 ఎండుమిర్చి వేసుకుందాము. అలానే 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతటిని కూడా బాగా వేగనిద్దాము. పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇంగువను వేసుకుందాము. అలానే ఇంగువను వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న kothimeera pachadi ఈ ఆయిల్లోకి వేసుకొని పోపులోకి వేసుకొని బాగా పోపులో వేగనిద్దాము. సో ఇది మంచి సువాసనతో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు పోపులో వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతులు పొడి ఉంది కదా, ఆ పొడిని వేసి కలుపుకొని దీన్ని ఒక బౌల్లోకి స్టోర్ చేసుకుని ఎంతో టేస్టీగా ఉండే kothimeera pachadi. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని.